అయితే మైసమ్మ ఉంటుంది అనమాట. ఇక్కడ పొలాల కాడ ఉండే మైసమ్మ. అందువల్ల పండగ కాబట్టి దీపాల సందర్భంగా అయితే మేమైతే ఏటనైతే కోస్తున్నాము. అసలు బాట మంచిగా ఉంది ఇటు.
బాగా మంచిగా ఉంది అనగా ఇప్పుడు బొట్టే బైక్ అంటే ఇంటి ఆటోకి ఎత్తేయాలి లేచి ఆ చెత్తలకి గుర్తుకపోవాలి.
రే
ఇప్పుడు బర్రు బై ఇది పోయి తేడా కంబం చూడు పైన పైన మొత్తం మంచిగా ఉంది కానీ అది బాగా సూపర్ బాగా ఉంది.
ఇక ఈ చెట్ల అయితే పోవాలి. చాలా కట్ట బాగా చేసిన అండి, కట్ట బాగా చేయలేదు.
బాగా ఇది ఉంది కదా, సూపర్ బాగా ఉంచుకోను. నువ్వు అసలు జీవితానికి వస్తే నువ్వు ఆశిపోతావు. నువ్వు గేడ ఉండేట ముప్పై.
ఇటు అవి ఉంటాయట కానీ ఉన్నాయా కాయలు? మొత్తం తిన్నావా?
వంకాయలు వంకాయలు
అదే బోడ కాకరకాయలు, బొంత కాకరకాయలు
నా పని మరి పండుతురాలు.
కట్టకుంటే అన్నారు. అమ్మ ఇంత పెద్ద కట్టని నీళ్ళు ఉన్నాయి కానీ
ఎందుకు లేవురయ్యా, మన ఇల్లే వంద ఎవడున్నారు.
చూడండి, ఇటైతే చెరువు ఉంటుంది అనమాట. ఈ కట్ట మీదనే మైసమ్మ గుడి అయితే ఉంటుంది. అంతా ఇక్కడ ఈ అడవి పుట్ట ముందుకైతే మ్యాక్సిమం రైతులంతా కలిసి ఆటలు కోసుకునేది. ఇక్కడ అంతా రైతులంతా పొలాలు అమ్ముకొని పోతరక చెట్టు చేమ పెరిగిందనమాట. ఇది కట్ట అనమాట, చెరువు కట్ట. కింద నీళ్ళు కనపడుతున్నాయి కదా, అదనమాట ఆ నీళ్ళు చూస్తారు కదా, ఇది ఇదనమాట మేము కోసే మేక. గుడి కాడికైతే వచ్చినాం ఫ్రెండ్స్, చూద్దాం, మీకు గుడి చూపిస్తాను. తేడా చేసినావుగా
మరి మిమ్మల్ని నమ్ముకుంటే ఇది అయితే నేను కోడిపిల్లానికి వస్తాను అనుకున్నా. మరి ఏం చేస్తారు అయ్యి మధ్యాహ్నం అనుకున్నా. మరి
ఇది చూడండి మొత్తం తీస్తా మొత్తం చూడండి.
మీ దేవుని దేవుని నింపు.
ఈ అమ్మవారు అనమాట మైసమ్మ, యాప చెట్టు కింద. ఇక్కడ రైతులైతే ప్రతి సంవత్సరం అయితే పొలాలు నాట్లు పెట్టిన తర్వాత అయితే ఇక్కడ కోసుకుంటారు. ఇది మొత్తం ఫారెస్ట్.
నన్ను కూడా దింపేసి
నువ్వు కూడా వచ్చిన ఇంతసేపు ఆయన నడుచుకుంటూ వచ్చింది.
ఎవడు ఇప్పుడు దింపు ఇక అసలు ధర అవుతుంది.
అదే
నేను
ఈయన రైతు అనమాట, పూజారి, పెద్ద పూజారి. ఇక మేక మేము కోసే మేక అయితే అది.
వెనక పోదరాజు ఆ నల్లరాయి పోదరాజు, ఆ నల్లరాయి కూడా కడుగు.
దేవుని అయితే కడుగుతుండు మనోడు. ఇంకా పోతరాజు అనమాట, పోతరాజుని కడుగుతుంది అనమాట. మొత్తం పూజించి తర్వాత బోనం వండి, బోనం అంటే పాశం ఏంటిది అది, పాశం వండేసి ఇక జల్ద అయితే పడతాం అనమాట వాటిని. ఇంకా వస్తున్నారు చాలా మంది రావాలి, వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట.
పసుపు బువ్వ ఎర్రగోగింది
గురిగింజలు ఫ్రెండ్స్ చూడండి అట్లనే
కరిగిందా?
ఈ గురిగింజలు అనమాట, ఎర్ర గురిగింజలు. ఇంకా తెల్లవి ఉంటాయనా? తెల్లయా పచ్చ
తెల్లే ఉంటాయి ఎక్కువ శాతం అవుతారు, తెల్లే ఉంటాయి. పచ్చ అంటే ఇగో ఎరుపు, ఇగో వెనక అన్నీ.
అన్నీ. ఫ్రెండ్స్ దేవునికి అయితే సున్నం అయితే ఇస్తుండు మనోడు. మొత్తం ఇక్కడ చాలా రోజులు కదా ఏక, అందువల్ల సున్నం అయితే వేస్తుండు అనమాట. వేసిన తర్వాత ఇక అందరూ వచ్చినాక మొత్తం పూజించి కొబ్బరికాయలు కొట్టి పాశ వండి ఇక యాటను కూడా అయితే స్టార్ట్ చేస్తారనమాట. కుంకుమ తెచ్చిరా అట్నే పూజ అయిపో.
చాలు గట్ట పెట్టు. ఏ గయ్యని కనుక్కోవచ్చు ఇంత కలిసి మరి ఆడ అనుకోద్దు అసలు. బొట్టు పెట్టు అన్నిటికీ, సుక్కలు పెట్టు అన్నిటికీ.
పసుపు నుంచి అది పెట్టు.
నువ్వు ఎడబెడ పెట్టు పసుపు, ఆయన మన సుక్కలు అంటిస్తాడు మళ్ళీ.
మూడు మూడు చుక్కలు పెట్టు రాదురా మళ్ళా.
ఏ అంటిలో ఇటు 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 అంటే ఏమైంది?
పోతురాజుకి వెళ్ళి పెట్టు.
చాలా ఉన్నాయి అనుకున్నా, గిటికిస్తున్నాయి కానీ
ఏదో కదా పట్టదు, ఏమైంది అలా
పురకాలం
పోతురాజు మంచిగా.
అందుకని బోనం ఉంది.
నేను రెండే తెచ్చినావా?
ఉన్నది మళ్ళీ అన్నం వండేటప్పుడు కాదు.
అది అల్ల పసుపు ఉంది ఉందిలే, పక్కన ఉందిలే ఒకటి ముట్టు పెడతా.
ఇంకో ప్యాకెట్ కూడా మరి. పొడుగు ముందు పొడుగు ముందు అదే
పూజారి ఆయన పెద్ద పెట్టు,
రా
ముందు ఆట మా ఆటం కోసేది అందరి కొంచెం అట్నే. ఏ గుంజు అందరు గుంజు, దేవునికి అందరు కొంచెం ఏం పర్వాలేదు.
చిన్నగా పెట్టరు కదా,
ఏ తప్పు ఆ మాట గుంజు తినలేదు గుంజు.
చిన్నగా పెట్టరా. ఏ అందరూ మొత్తం నా మొత్తం యూట్యూబ్లోనే వస్తుంది చూడు.
ఏ అందరు వస్తారులే కానీ
ఇది నన్ను మంచిగా రాని నన్ను మంచిగా దింపు, మళ్ళీ దింపు ఒకసారి.
ఇది పెట్టు. అరే
పెడదా మ్యాక్స్
ఏం నువ్వు కుంకుమ పెట్టింది మీరేగా.
ఏ
కానీ బోనం కానీ
దూరం పోయి అదే
అంటుకుంటే ఏం కావాలి?
ఏ అంటుకుంటే ఆడిపోతుంది కానీ అనుకున్నా చెప్పాల.
అంటుకున్న దాకానే తిప్పాలి.
ఏడు మట్టిరా కింద తడి మట్టి పొడి మట్టి అంటది, ఇది పచ్చి మట్టి పోసిన మళ్ళీ తోముకుంటే ఊడిపోతే చూడండి.
ఆనే ఆనే కింద నీళ్ళు కింద పోసి
అట్లా కిందంగా పైన
నువ్వు పై కొస కొసలే పట్టుకో.
మనం అదే మన గెలక దానికి
ఎత్తు అవుతుంది కర్రలు. అది అది పొయ్యి పెద్దగా అయినట్టు ఇది కొద్దిగా అసుంటానన్నా జరపాలి.
ఆగు చూస్తాడు, ఆగదు మంట ఆగదు.
దీపావళి చెట్టు కదా రాయి.
ఈరా
ఇది లేకుంటే ఇది తిప్పానా? ఇది ఇది వెనక ముందుకు నెట్టు నెట్టు లేకపోతే ఇప్పుడు పెట్టు.
రైట్ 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 ఇంకా కూడా ఇంకా మనం వద్దు, ఏది వద్దు ఇక, ఏం వద్దు ఇక, వద్దులే.
దీని కొద్దిగా జరప, నీ ఇష్టం మరి. మళ్ళీ తర్వాత నన్ను అన్నద్దు. ఇగో ఈ రాయి కొద్దిగా జరపాలి ఇటు
ఇదే ప్లేట్ ఇక అలా ప్లేట్ ఉంది
కొద్దిగా సరిపోయింది
కొద్దిగా
ఎటు తప్పుతావు కూసుకుందిగా.
అంటుండగా కూర్చుందంటలే ఇక. ఇక అది లేకుండా పుల్లలు అటు ఇటు ఇటు పెడితే కథం
ఇక చిన్న పెడితే నైట్ అమ్మట ఏటం చేద్దాం పట్టు ఇక.
గట్టిగా. ఇదొకే ఇదొకే చిన్న
ఎర్ర పట్టుడే.
మరే భవానీ తల్లి భవానీ లోకాన్ని సృష్టించే తల్లి. రైట్.
పసుపు ఎర్రగా వస్తుంది.
దేవునికి మరి అదే ఇష్టం రా నాయన. చేసే పద్ధతి చేయాలి
అదే అదే
సరిపోతుందా తేనా?
వాళ్ళే
తలకాయ తలకాయ లావు చేస్తుంది.
లవ్ చేయాలి, నిప్పులు మనం ఆగాలి.
ఇగో అదే ఇది చేస్తా, నువ్వు అది దింపుకుంటే లావు చేస్తా, లావు లావు చేస్తాను నువ్వు దింపితే. నువ్వు అది దింపినాక లావు దాని మీద ఎత్త కథం పొయ్యి రాయి మీద పెట్టి
దాసర్లింగ
అయ్యే రగులుకుంటాయి ఇక.
కథం. అయ్యే
తీయడం పెట్టు కొడుకు బట్టేవాడు తండ్రి పెట్టు పెట్టు ఎలా పెట్టు. ఈ హైట్ ఎత్తు పెట్టు. ఆయన అది అది అదే పట్టింది. తిప్పు తిప్పు.
ఇంకా ఉన్నాయా?
పక్కరా పక్కపు
ముందు అయిపోయినా అయిపోయినాయి అన్నీ కొన్నట్టున్నాయి కదా.
దండం పెట్టుకో.
ఏ అలా ఉన్నాయా? లేవుగా.
ఇంకో ఉన్నాయి ఇంకోటి
ఉన్నాయా?
ఎప్పుడు కాలం రావాలి, మంచిగా ఒడ్లు పండాలి.
ఏ ఇక్కడ వాళ్ళు ఎవరు సపోర్ట్ చేస్తలే, మరి కాలువ తీసుకుందామంటే.
అటు రెండు పెట్టు,
ఈ కాలం ఈ కాలం ఆశపడటం లేదు ఇక, అయిపోయా.
అరే
ఇక అంత రిస్క్ తీసుకోరు ఇక.
కొబ్బరికాయ కొబ్బరికాయ ఇచ్చిన
తీసుకోరు, అయిపోయింది.
దండం పెట్టుకో,
మనకేమైనా జాలు బట్టి మంచిగా అనుకూలంగా వచ్చిందే నీళ్ళు లెక్క.
దండం పెట్టు,
లెక్క
మనం బాగు చేయాలి.
దండం పెట్టు,
అది తూము
ఇంకా దాన్ని
ఒకటి దండం పెట్టు, రాజు అటు
బాగు చేస్తే అన్నీ వస్తాయి ఇక.
బాగు చేయలేము.
కూడా పెట్టు.
ఈ పడ్డ నీళ్ళు పడ్డట్టు వెళ్ళిపోతున్నాయి, ఉండాలి కానీ.
అది
రావాలి ఒడ్లు కూడా ఆడ ఉండు ఈడ ఉండు కాదు, అందరూ
నాకు పూర్వం దేవ దండపెట్టు మంచిగా ఒడ్లు
ఉంటుంది.
మంచి మంచిగా ఒడ్లు పండాలి తల్లి.
పండాలి తల్లి.
మైసమ్మ గుట్టల మైసమ్మ అందరినీ చల్లగా చూడు మంచిగా. ఆగం చేయకు. ఎప్పుడు సంవత్సరం సంవత్సరం ఆటను కోసం అందరు అందరినీ కూడిపెట్టాడు చూడు గుట్టల.
చల్లగా చూడాలి తల్లి. దండం పెట్టుగా నరసింహానికి. జై నరసింహస్వామి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. నువ్వు మనిషి పని చేయాలంటే
కొట్టిన కొబ్బరికాయ కొట్టిన
పడుతున్నాయిలే.
నువ్వు ఇంటికాడ ఇంటికాడ ఉంటావు ఏంది నువ్వు?
ఇంటికాడ అనుకుంటారా?
మహేష్ అసలు నడుచుకుంటూ వస్తుండే చిక్కుతోటి పాపం ఒక్కడే, నువ్వు ఇంటికానే ఉంటుండే.
ఇటు ఇటు రోజు రోజు ఎక్కువ
ఎగిరిపోయేది.
ఇటు
అన్న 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 అటు పెట్టు, అన్న అటు పెట్టు.
నీళ్ళు లేవు కానీ
దేవునికి ఉండాలి మనం తింటే దేవుని
కత్తి తీసుకున్నావా మొదలు?
అరే ఎంత అయితే తిని తింటా తినిరా
ఓ తింటూనే ఉంది.
ఏ అది మంచి
ఓ
తినిలే
మేక, తినే మేక తింది.
తిన్ని తిన్ని
అసలు ఎంత ఆలోచిస్తావు చూడు, అసలు ఎట్లా
తినిలే.
అరే
తింటుందో.
కత్తి కత్తి కత్తి.
అదే గుంజుకొసుకుని తింటుంది.
నా దాంట్లో
బస్తాలు అల్లం చూడు, బస్తాలు బస్తాలు.
తిని తినిలే తినిలేరా.
అటు అటు దీంట్లో
వద్దులే, అన్న ఒకటి తింటే అయిపోయింది కానీ ఒకడ శాంతి ఇచ్చినాం చిన్నదంటే
మైసమ్మ కడుపులో అది కూడా తిని
ఇదేనా?
అది కాదు దిగుదా
వద్దులే వద్దులే, దేవుని పని తల దేవుని.
ఓ బాబు
అదే అదే శాఖ అదే
నూరినా చూడు,
నువ్వే నూరినానుగా ముక్కు చదువుతుందంటే
నాన్నతో నూరించిన.
ఇదేనా?
నీళ్ళు.
నీళ్ళు పెట్టాను, నీళ్ళు పెట్టి ఇచ్చి పెట్టా
కాళ్ళకు కూడా పొట్టు,
పెట్టు, నేను కూడా పెట్టు.
కాళ్ళకు పెట్టు రెండు మొక్కలకు
ఇంకా చూసేది ఉన్నాడు అదే బాగా.
వద్దనలే కానీ
పోయి అడిగిన
చల్లు.
పసుపు పసుపు పసుపునే కల్లా
పాని బిర్రు చల్లు ఇక.
పసుపు ఉన్నది చల్లు.
ఇంకో ప్యాకెట్ చేతిలో పోసుకుంటావు ఎందుకు?
అట్లా అంతే.
ఇసిపెట్టాయిగా ఇసిపెట్టు చిన్న
చుట్టూ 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 ఉండు చుట్టూ.
చుట్టూ చుట్టూ ఉండాలి మళ్ళా.
ఇసిపెట్టలే ఇసిపెట్టు నువ్వు ఇసిపెట్టు ఇసే పట్టుకోవద్దు మేకని. ఇసిపెట్టు ఇసిపెట్టరా
పో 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 సెల్లు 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 తొగ్గాలి.
అసలు అసలు పెట్టు.
చెల్లు పెట్టిండు
జల్దీ ఎవరు
మామ లేకుండా ఇవ్వాలి
ఇందాకనే ఇచ్చినా.
మళ్ళీ ఇవ్వాలి. ఇంకెందుకు ఎవడో నన్ను మోటుకొని చేసుకుంటాంలే, ఎవరు రకంగా అర్థమైంది.
ఇక వచ్చాడానికే లెక్క, ఇక మరి రాను బతిలాడతావు ఏంది?
అటమే లేదు, మేమేం చేస్తాం మసమ్మ తల్లి, మేమేం చేసుకుంటాం.
అంతే తినేది మేమే, చేసేది మేమే, ఎటు ఇచ్చినా
ఇటు మళ్ళీ ఇవ్వాలి, ఇటు మళ్ళీ ఇవ్వాలి,
ఇటుమలు
ఇవ్వాలి.
ఇటు మళ్ళీ
ఈ అమ్మాయిల కూడా ఈ కోరుకున్న మేకని తెచ్చినాం మంచిగా.
మసమ్మ తల్లి ఇయ్యాలే.
ఇవ్వాలి ఇవ్వాలి.
ముందుకు సర్పంచ్ గెలిస్తే మాత్రం బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా చేస్తాం కదా ఆడికి.
మళ్ళీ ఇబ్బంది పెట్టద్దు. తల్లి లేట్ కూడా చేయాలి పటిగా ఇంకేది.
తలకాయ బొబ్బలేగా
చలో ఊపింది ఊపింది, జబర్దస్త్ ఊసిపోయింది రా నాయన,
ఇవి ఇక తలకాయ మెడకాయ నిండారు ఇస్తే
రాది పడకారి పడకారి.
జబర్దస్త్ ఊసిపోయింది. కానీ అడుగు సంగతి
ఇక్కడ కోతులు కూడా లేవులే బాగానే.
అటు పోకురా.
తల్లి అదృష్టం. మరే ఈయన
ఇది ఎన్ని ఇది ఏంది ఇది నైద్యం కూడా కొద్దిగా ఉన్ని
ఆనే ఆనే చెమ్ముది
పోయా ఎడమ కనుక ఒకసారి కోసే గట్ట
ఏ
తాడిపోయింది ఎట్ట కొత్తావునా?
తాడిపాలే కానీ పడు.
ఇప్పులే కానీ జాగ్రత్త అంటున్నా. అది గట్టిడు
గోసి పెట్టుకో. అదే శాఖలు చేస్తావు తీట శాఖలు. తెల్ల తెల్ల లుంగి.
వాడు ఇన్నాళ్ళు కోసినోడు చేసినోడు కాదు.
అరే
నేను కోసినా
ఆ సైడ్ అటే అటు అంటే మరి ఎదురు లేకుండా నువ్వు చిన్న ఇద్దరు అట్లా ఉండి ఇది ఒక పట్టవద్దు,
నేను రక్తం రక్తం
ఏడా
కరం పట్టవద్దురా.
పడతలే, రక్తం పడతా నేను.
కొబ్బరి నువ్వు లేట్ చేయబాకనా,
మూడైంది టైం,
మరే
మీరే పట్టుకోరా.
చాలా లేట్ అయింది.
రైట్.
ఇంకా గంటన్నర రెండు గంటలు పడుద్ది.
ఎక్కువనే పడుద్ది.
చిప్ప కొబ్బరి చిప్ప పెట్టి, కొబ్బరి చిప్ప పెట్టి పొద్దురాతిగా పెట్టు. ఓకే.
మేము చల్లగా మిమ్మల్ని చూస్తున్నాం. మీకు ఏటను కోసిన కాబట్టి మమ్మల్ని చల్లగా చూస్తే మాకు అదే సంతోషం తల్లి.
సంతోషం. సంవత్సరం సంవత్సరం కోస్తాం ఏటని,
మా
సంవత్సరం సంవత్సరం కూడా మళ్ళీ కోస్తాం.
ఎప్పుడు తప్పపోకుండా కోస్తాం. మమ్మల్ని సలహా చూడాలి, మంచిగా అనుకూలంగా ఉండాలి, పంట దిగుమతి రావాలి.
అది
మన ఈ దేవత మా పురకాలంలో మా తాతల తండ్రులు తండ్రులు సంపాదించిన దేవత కట్టమశమ్మ, మూలకుంట మశమ్మ అంటారు.
బాగా రాగానే ఇచ్చింది అమ్మటి అది.
మందు కూడా ఆరబోయలే.
మరే మళ్ళీ గ్లాసులు తెత్తురు అది అడుగురు మళ్ళా.
మూడు ఐదు చక్క అంటే గాల కొద్దిపోయింది.
కొడుకే పుడతా మొదలుకొని మీరు ఆటలు పోయి
ఇది పదో నెల ఇది.
పోయి మా చెల్లితో చెప్పు అన్ని చాలా నిన్ను ఎందుకంటే
ఆ రోడ్డు మీద పోయి బండ్లు కూడా సౌండ్ వస్తున్నాయి.
తాగేది మన, తినేది మన.
ఒరేయ్
సగం చేసిన ఈ అమ్మ మునిమ గులి గిరి కాకరా పరవాయ
ఇంకోటి ఏ రాదు పక్క
అది ఉన్నదే కాలుతలేదు.
వస్తున్నా వస్తున్నా రెండు మూడు గంటలు చేసే ఒంటి గంట కంటే అలా నీ మామ చూడు చూడు బాబాయ్ చూడు. వత్తు వచ్చింది మళ్ళీ చెప్పేసి కట్టినా మట్టి అంటకుండా మరి ఈ పక్క రయ్యా
అలా ఒక ముక్క తీసుకో.
చేతుల బొత్త అంటుతుంది నేను బాధ.
పొలం కోతులు తక్కువద్దు మైసమ్మ తల్లి
కోతులు దొక్కుతాయి చలి.
తల్లి మన ముందుకు రెండు కోతాను ముక్కు.
ఎందుకు ఒకదానికన్నా
తెచ్చారు దాని మీద అతను కోసి
లేట్ అవుతుందా కానీదా?
పొగలేపు తిరిగి
అమ్మేదా
ఏం కాదులే, ఎంత తూగా కొంతానికి లెక్క.
జనం వీడికి ఎంతమంది వస్తారో మరి.
పదకొండు మంది, పదకొండు పది అయితే
పదకొండు పది అవుతాయిరా.
అదే పదే తెచ్చిన.
ఇగోరా ఇక వస్తున్నారు మందు.
అడుగుడు అడుగుడు.
పోయి
చూడకుండా మనం అటెందుకు దేవునికి వెళ్ళి చూడు.
మొత్తం పంపారు ఇక.
అంత పోయింది.
అంతేగా నోట పైకి
ఇక్కడే ఉండాలి, ఎదురు ఎదురు ఉండాలి. కట్టెందుకు ఇద్దరు ఇటు ఒకరు అటు ఒకరు ఉంటే అక్కడ అటు ఇటు.
పోనీ గురి.
Okay right పోయి.
మూతి
Okay right.
అలా పోయినట్టు నువ్వు అట్టే.
Okay right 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 right. ఏం కారా? అరే రే మీకు పెళ్ళి అయింది కదా?
కానీరా.
షేర్ మామా.
చేస్ చేస్.
Share share share.
ఇది గింత పోయి.
ఏయ్, ఏయ్,
ఇరా
రమేష్ బాబు పోయి.
ఇట్రా రా ఇట్రా.
ఇల్లు కలుతున్నా మళ్ళా పోతుంది.
ఆగు.
అయ్యా మొక్క మొక్కలు చేస్తున్నా ఇజ్జత్ కదా
కాదు, అన్ని కలుస్తున్నాయి. ఈడ ఉండి ఎత్తున్నప్పుడు మనం సరి చేయాలి ముక్కలు.
అన్నీ. పెట్టరా బాబు, నువ్వు నా ఫోన్ కళ్యాణు మంచిగా చెప్పు.
మరి అరే సమస్య మాట్లాడరారా?
అమ్మోయమ్మ
డాడీ నువ్వు చెప్పురారా. ఓ ఇప్పుడు మన సర్
మాట మాట
ఏ నీ మాట్లాడింది ఇందాకనే.
ఎంపీటీసీకి వచ్చింది లేదు, మనకు సర్పంచ్గా ఉంది కానీ మరి ఎవరు చేస్తురే కానీ
ఆడ నీ మాట్లాడలేదు ఇందాక.
నువ్వు దేన్ని తూకం చేస్తావు దుడ్డు కట్టరా, ఇవ్వకుంటే అయిపోద్ది.
మన మాట్లాడాలి. ఏం పోయింది?
ఏమంటావు?
ఇటు మళ్ళీ వస్తున్నది
కడిగి
నీళ్ళు
కానీ ఇదిగా
చిన్న చిన్న అంతే.
కింద కార్యం పైకి.
అయిపోయినాయి పది నిమిషాల టైం
అంతే.
ఆ ముక్కలు పక్క పెట్టాను.
బాగా అయిపోతున్నాయి.
అది మక్క పక్కకి అంతే.
పది నిమిషాల టైం.
ఇప్పుడు ఏరుకునేది తీసుకునేది ఎవరు లేరు.
పక్క.